దళితుల అసైన్మెంట్ భూములపై అక్రమంగా ఇచ్చిన సెటిల్మెంట్ పట్టాలను రద్దు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య డిమాండ్. నెల్లూరు జిల్లా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సైదాపురం మండలం జోగిపల్లి గ్రామంలోని దళితులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములపై అక్రమంగా ఇచ్చిన సెటిల్మెంట్ పట్టాలను రద్దు చేయాలని సోమవారం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగినది. ఆ ధర్నాని ఉద్దేశించి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య మాట్లాడుతూ.
రెండు వేల పదిహేడులో గతంలో పనిచేసినటువంటి ఇన్ఛార్జ్ కల ఇన్ఛార్జ్ కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని ఆనాడు రైతు కూలీ సంఘంగా కలిసి ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సీలింగ్ ద్వారా ప్రభుత్వం దళిత దళితులకు ఇచ్చినటువంటి పట్టాలని ఇవాళ మీరు రికార్డులు పరిశీలించకుండా మళ్ళీ రెండు వేల పదహారులో అదే పదిహేనులో ఒకటి నూట ఎనిమిది ఎకరాలు ప్రభుత్వ భూమిని సెటిల్మెంట్ పట్టగా మీరు ఎలా ఇస్తారు? ఈ విధంగా రెవెన్యూ అధికారులే భూమిని కాపాడాల్సిన రెవెన్యూ అధికారులు ఇవాళ అధికారులకు ప్రలోభాలకు లొంగి ఇవాళ దళితులు సాగు చేసే భూముల్ని మళ్ళీ పెత్తందారులకు, రాజకీయ నాయకులకి యథేచ్ఛగా ఇవాళ సెటిల్మెంట్ పట్టాలు ఇస్తా ఉంటే దళితులకి, గిరిజనులకి ఈ రాష్ట్రంలో భూమి మీద హక్కు నిరంతరం కోల్పోయే పరిస్థితి ఉంది తప్పక వాళ్ళకి భూమి మీద హక్కు కల్పించే పరిస్థితి లేదు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రైతు కూలీ సంఘం ఉద్యమిస్తుంది. ఇప్పటికైనా జిల్లా జాయింట్ కలెక్టర్ స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి. ఆ గ్రామం మొత్తం కూడా సీలింగ్ భూమిని పేదలకు ఏదైతే ఇచ్చి ఉండయో ఆ భూముల విషయాలు మొత్తం కూడా వెలికి తీయాలి. అదేవిధంగా ఆ గ్రామం మొత్తం భూ రీసర్వే చేయాలి. రీసర్వే చేసి గ్రామ పెత్తందార ఆధీనంలో ఉన్నటువంటి బంజరు మిగిలిన భూములు మొత్తం కూడా ప్రధానంగా సీలింగ్ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏ ఏ సర్వే నంబర్లు అయితే ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎవరికైతే అసైన్మెంట్ పట్టాలు ఇచ్చి ఉన్నారో ఆ పట్టాలు ఎవరు ఇవాళ ఆ రికార్డుని మొత్తం కూడా తారుమారు చేసి మళ్ళీ అదే భూమిని సెటిల్మెంట్ పట్టగా ఆ గ్రామంలో పెత్తందారైనటువంటి మేకల కృష్ణనాయుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం అధికారులు మొత్తం కూడా మలుచుకొని ఇవాళ అధికార పార్టీ అండదండలతో ఇవాళ మొత్తం కూడా దళితులు, గిరిజనుల భూములు మళ్ళీ ఇవాళ తను స్వాధీనం చేసుకొని ఇవాళ మళ్ళీ సెటిల్మెంట్ పట్టా సృష్టిస్తున్నాడు. దీని మొత్తం కూడా మీద విచారణ సిట్టింగ్ జడ్జి విచారణ జరిపించాలి. ఆ గ్రామంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దళితుల యొక్క భూమిని కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి తక్షణమే జిల్లా జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారు స్పందించి గిరిజనుల గిరిజనుల భూములపైన, దళితుల భూములపైన అక్రమంగా ఇచ్చినటువంటి సెటిల్మెంట్ పట్టాలను రద్దు చేసి వాళ్ళకి భూమి మీద హక్కు కల్పించాలని ఇవాళ అఖిల భారత రైతు సంఘంగా ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.